శ్రీకాకుళం రూరల్ మండల పరిధిలోని లంకాం గ్రామంలో సచివాలయంలో పరిధిలోని ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మంగళవారం శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. కొనుగోలు కేంద్రాలలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి అని నిర్వాహకులకు ఎమ్మెల్యే సూచించారు. రైతులు ధాన్యాన్ని లారీలకు ఎత్తిన తర్వాత వారికి ఎలాంటి సంబంధం ఉండదని, ఎలాంటి సమస్యలున్నా నిర్వాహకులు, అధికారులు చూసుకోవాలి అని ఎమ్మెల్యే సూచించారు. కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలి అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతులందరూ తమ ధాన్యాన్ని దళారులకు కాకుండా కొనుగోలు కేంద్రాల్లోనే క్రయ విక్రయాలు జరపాలి అని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
సీజన్లో మొట్టమొదటిసారిగా ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈ నియోజకవర్గంలో ప్రారంభించడం జరుగుతుంది. శ్రీకాకుళం రూరల్ మండలం లంకం పంచాయతీలో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. వాకలవలస, లంకం గ్రామాలకు సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అగ్రికల్చరల్ ఏడీ గారు, అలాగే ఏఓ గారు, అలాగే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అలాగే ఈ గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ సర్పంచ్ ప్రతినిధి, అలాగే ఇతర పెద్దలు అందరూ కూడా హాజరవడం జరిగింది. వీరందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మండల ప్రధాన కార్యదర్శి మరి అందరికీ ఇప్పుడు పేర్లు అందరూ అందరికి చెప్పారు, మళ్ళీ అదే పేర్లు చెప్పడం మరి అవసరం లేదు. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు చాలామంది రైతులు పొలాల్లో పనులకి వెళ్ళిపోయారు. వాళ్ళందరూ పనుల్లో ఉన్న పరిస్థితి అయినా ఈ మీటింగ్ ద్వారా నేను రైతు సోదరులందరికీ తెలియజేయింది ఏమనగా, మీరు కూడా అందరికీ రైతులందరికీ చెప్పండి. ఏదైతే రైతులకి ప్రతి సంవత్సరం కొంత గందరగోళం నెలకొనడం జరుగుతుంది. గత సంవత్సరం కొంత క్లారిటీ ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒక్కసారి రైతు తీసుకొచ్చి ఇక్కడ నాణ్యతా ప్రమాణాలు ఒకసారి కొలిచిన తర్వాత వాళ్ళు సర్టిఫై చేసి ఒక స్లిప్ ఇచ్చిన తర్వాత పంపేసిస్తే సరిపోద్ది. రైతుకి ఇంకా మిల్లుకి ఎటువంటి సంబంధం లేదు. ఏ మిల్లు వాడు కూడా ఎటువంటి అబ్జెక్షన్ పెట్టడానికి లేదు. ఆ చెక్కింగ్లన్నీ ఇక్కడే అయిపోతాయి. ఇక్కడే ఈ రైతు సేవా కేంద్రంలోనే మనకి అది నాణ్యత ఉందా లేదా, లేదంటే దానికి మాయిశ్చర్ ఎంత ఉంది, ఇవన్నీ చెక్కింగ్ ఇక్కడే అయిపోతాయి. ఒకసారి ఇక్కడ చెక్ చేసి ఇచ్చేసిన తర్వాత ఇదే ఫైనల్. ఈ సంవత్సరం అదొకటి ఫైనల్గా మనం తీసుకున్నాం. ఒక్కసారి ఇక్కడ ధాన్యం ఇచ్చేసారు అంటే, ఇక్కడ నుండి ఒక స్లిప్ తీసుకొని వెళ్ళిపోయారు అని అంటే ఎఫ్టీఓ ఇంకా రైతుకి ఇంకా మిల్లుడికి ఎటువంటి సంబంధం లేదు. మీరు తీసుకెళ్ళి సరుకు అక్కడ ఇవ్వాల్సిన వరకే బాధ్యత, అంతే. సో మిగతా ఏదైతే మనకి గన్నీ బ్యాగ్ సంబంధించి 4 రూపాయలు 74 పైసలు, అలాగే లేబర్ ఛార్జెస్, ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. 22 రూపాయలు పర్ క్వింటాల్కి లేబర్ ఛార్జెస్ ఇస్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు ఇచ్చారు, కిలోమీటర్ల ప్రకారం అది కూడా ప్రభుత్వం రైతుల ఖాతాలోనే జమ చేస్తుంది. క్వింటాకి 2,389 రూపాయలు గ్రేడ్ ఏ, అలాగే 2,369 రూపాయలు గ్రేడ్ బి ఉంది. అదే 80 కేజీలు అయితే మనకి 1,895 రూపాయలు 80 కేజీలకి ఇవ్వడం జరుగుతుంది. కనుక ఎక్కడ ఎటువంటి దళారులకి, ఎటువంటి అవకతవకలకి దారి లేకుండా నేరుగానే అవసరమైతే ఇక్కడికి రైతులు వచ్చి రైతు సేవా కేంద్రంలో కూపన్లు తీసుకుని వెళ్తే రైతు సేవా కేంద్ర సభ్యులే కల్లాలకు కూడా వచ్చి అక్కడ నాణ్యత ప్రమాణాలను చెక్ చేసి మీకు సర్టిఫై చేసి స్లిప్ ఇచ్చి మీకు కావాల్సిన మిల్లుకి సర్టిఫై చేసి ఇస్తారు. కనుక మీరు తీసుకొని వెళ్ళి డైరెక్ట్గా మిల్లులకి ఇచ్చేయాల్సిందే.
వాట్సాప్ ద్వారా కూడా.
వాట్సాప్ ద్వారా కూడా మీకు నెంబర్ ఇచ్చాం, ఇక్కడ కరపత్రాల్లో రాసాం. వాట్సాప్ ద్వారా కూడా మీరు ధాన్యం కావాలంటే అమ్ముకోవడానికి అవకాశం కలుగుతుంది. అలాగే ఈ గతంలో ఈ మండలంలో 15 కేంద్రాలు మాత్రమే ఉండేవి. ఈ దాన్ని మరొక 4 కేంద్రాలు పెంచి 19 కేంద్రాలు ఈరోజు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి అభినందిస్తున్నాను, ఏఓ గారికి. ఎందుకంటే ఈ చాపురం ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా రాగోలు రావాల్సి వచ్చింది. ఇప్పుడు అక్కడ పాతున వలసలో ప్రొక్యూర్మెంట్ పెట్టడం జరిగింది. మరొక 3 పెరిగాయి కనుక ఇంకా రైతులకి సులభతరంగా ఈ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి ధాన్యం కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సందర్భంగా ఈ 19 రైతు సేవా కేంద్రాలు, కొనుగోలు కేంద్రాలు ఏమున్నాయో వారందరికి కూడా నేను వెరీ క్లియర్గా చెప్తాను, ఎటువంటి అవకతవకలకు పాల్పడినా బయట ధాన్యం కానీ బయట ఊర్ల ధాన్యం కానీ ఇక్కడ కొట్టినట్టు మాకు తెలిసినా కఠినమైన చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ ఇయర్ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఈ మండలంలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ స్థానం కూడా ఉండదు. దయించి కంప్యూటర్ ఆపరేటర్స్ వీళ్ళందరూ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్తో తీసుకోండి. ఈసారి గతంలో 35 లక్షల టన్నులు ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అంతా కూర్చొని 51 లక్షల మెట్రిక్ టన్నులు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రబీ సీజన్లో కొనడానికి సిద్ధంగా ఉంది. అంటే 100% ధాన్యం కొనుగోలు అవుతుంది. గతంలో 70% అమ్మడం, ఇంకా కొంత ఉండిపోవడం, దాన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండేది. ఈసారి ప్రతి ఒక్క గింజ ప్రతి ఒక్క రైతు దగ్గర ప్రభుత్వం కనీస మద్దతు ధరకు ఇచ్చి తీసుకునే బాధ్యత పూర్తిగా తీసుకుంటున్నాం కనుక ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు, ఎవరు దళారుల వద్దకు వెళ్లాల్సిన పని లేదు, ఏ మిల్లర్స్తోని డీలింగ్ పెట్టుకోవాల్సిన పని లేదు. ప్రతి గింజ కొనే పూర్తి బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరైనా కొనకపోతే మీరు నన్నే సంప్రదించవచ్చు, నేను దాన్ని బట్టి పరిస్థితి మిగతాది మాట్లాడుతానని నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఒక రైతు కొంత ఏం చెప్తున్నాడంటే, ఆయన మొన్న వర్షంలో పడిపోయింది, దానికి మొక్క రావచ్చు కదా, మరి ఆ లాస్ ఎవరు భరిస్తారు, దానికి ఏమైనా ప్రభుత్వం నుండి ఏదైనా ఉందని అడుగుతున్నారు.
వస్తాయి సార్ మన.
అది ఒకటి మీరు క్లారిటీ ఇవ్వండి. అది కూడా తప్పకుండా ఎవరైతే పంట నష్టం జరిగి మొన్న మొక్కపాయ వచ్చి అలాగే వస్తే వాళ్ళకి మద్దతు ధర ఇవ్వడం, దానికి ఒక సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ ఏదో వస్తుంది, తప్పకుండా ఇస్తారు. దానిపైన కూడా ఇంకా ప్రభుత్వం జీవో రాలేదు కనుక ఆ రైతు కూడా అధైర్యపడద్దు. ప్రతి ఒక్క ధాన్యం గింజ 70% 80% అయ్యేది. ఈసారి అలా కాకుండా ఈకేవైసీ టైం పూర్తి అయిపోయినా 3 సార్లు పొడిగించి ముఖ్యమంత్రి మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి రిక్వెస్ట్ చేసి మళ్ళీ ఒక 2 సార్లు పొడిగించి మొత్తం 3-4 సార్లు పొడిగించి ప్రతి ఒక్క పంట వేసిన ఎకరాకు కూడా ఈకేవైసీ కూడా చేయడం జరిగింది. ఇంకా అరాకొర ఎక్కడ ఉన్నా కూడా ఏదో విధంగా చేసి మనం ప్రతి ఒక్క రైతులు ధాన్యం గింజలు కొనాల్సిన బాధ్యత మన డిపార్ట్మెంట్కి, అలాగే కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా ఫ్రెండ్లీ నేచర్తో రైతులకు మనంత నాలెడ్జ్ ఉండదు కనుక మనం కూడా వాళ్ళందరికీ వాళ్ళకి కొద్దిగా ఎడ్యుకేట్ చేసి మనం వాళ్ళకి సహాయ సహకారాలు చేయాలి. అవసరమైతే కళ్ళాల్లోకి వెళ్ళాలి, కళ్ళాల్లో కూడా నాణ్యత చూసి అక్కడే సర్టిఫై చేసి వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలి.